ఈ వీడియోలో చెప్పినట్టుగా చేస్తే మీరు కూడా కోటేశ్వరులు అవుతారు. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తొలి ఏకాదశి రోజున చేయవలసిన పనులు, చేయకూడని పనుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పంచాంగం ప్రకారం ఆషాఢ శుక్లపక్ష ఏకాదశి తేదీ పదహారు జూలై రెండు వేల ఇరవై నాలుగు రాత్రి ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. అదే సమయంలో ఈ ఏకాదశి తేదీ జూలై పదిహేడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల రెండు గంటలకు ముగుస్తుంది. ఏకాదశి ఉపవాసం ఉన్నవారు మరునాడు అంటే ద్వాదశి తిథి సూర్యోదయం తర్వాత మాత్రమే ఏకాదశి వ్రతం విరమిస్తారు. ద్వాదశి తిథి ముగిసేలోపు ఏకాదశి వ్రతం విరమించాలి. తొలి ఏకాదశి రోజున చేయవలసిన మరియు చేయకూడని పనులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే ఏకాదశి తొలి ఏకాదశి అంటారు. తొలి ఏకాదశి అంటే మోక్షం ప్రసాదించే ఏకాదశి అని అర్థం. ఈ రోజున ఆ పరమాత్మ అయిన శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి జారుకుంటారు. తొలి ఏకాదశి ఆ శాలి ఏకాదశి అని, శైల ఏకాదశి అని కూడా అంటారు. చాతుర్మాస్య వ్రతం ఈ రోజే ఆరంభమవుతుంది. విష్ణుమూర్తిని కొలిచే వైష్ణవులకు తొలి ఏకాదశి శ్రీహరిని పూజిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. ఈ రోజున ప్రతి ఒక్కరూ పాటించవలసిన నియమాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆషాఢ మాసం తొలి ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే లేచి శుచిగా స్నానమాచరించి శ్రీ మహావిష్ణువును నిష్ట నియమాలతో పూజించాలి. మనస వాచ అన్నిటినీ శుద్ధి చేసుకొని పూజా గదిని శుభ్రం చేసుకొని భగవంతుడిని అలంకరించే శక్తి మేరకు ధూప దీప నైవేద్యాలను హారతిని అర్పించి ఈ క్రింది విధంగా సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం ఎలా చెప్పుకోవాలి అంటే, ఓ దేవా, ఈరోజు నేను ఉపవాస వ్రతం చేస్తూ మౌనవ్రతం చేస్తున్నాను. నీ నామ సంకీర్తన తప్ప నా నోట కానీ మనసులో కానీ వేరే ఆలోచన రానివ్వనని సంకల్పం చెప్పుకొని భగవంతుని ధ్యానంలో కాలం గడపాలి. తొలి ఏకాదశి నాడు రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగారం చేసి మరునాడు ద్వాదశి నాటి ఉదయం శ్రీహరిని పూజించి తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఆ తర్వాత భోజనం చేస్తే జన్మ జన్మల పాపాలు ప్రక్షాళన అవుతాయి అని నమ్మకం.
ఆ రోజు యోగ నిద్రకు ఉపక్రమించే విష్ణువు మళ్ళీ నాలుగు నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు అంటారు. దాని ఉత్థాన ఏకాదశి అంటారు. ఆ తర్వాత రోజు వచ్చే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అంటారు. ఈ నాలుగు నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించి అందరూ చతుర్మాస్య దీక్ష చేస్తారు. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ఉదయం స్నానం చేసి విష్ణువును పూజించాలి. అనంతరం బ్రాహ్మణులకు అన్నదానం చేసి ఆ తర్వాతే ఉపవాసం నిర్మించాలి. ద్వాదశి నాడు అతిథి లేకుండా పూజించకూడదు. ఏకాదశి నాడు ఉపవసించిన వారు పాప విముక్తులవుతారు. రైతులు ఏరువాకలాగే తొలి ఏకాదశి రోజున వేడుక చేసుకుంటారు. అతివృష్టి, అనావృష్టి లాంటి ప్రకృతి వైపరీత్యాలు చోటు చేసుకోకూడదని, పైరుకు ఏ రకమైన తెగుళ్ళు సోకకూడదని, ఇతరత్రా ఏ సమస్యలు ఎదురవ్వకూడదని దండం పెట్టుకుంటారు. ఏ మార్పు చేర్పులు అయినా ఈ తొలి ఏకాదశి నాడు చేపడతారు. తొలి ఏకాదశి పండుగ నాడు మొక్కజొన్న పేలాలను మెత్తటి పొడిగా దంచి అందులో నూరిన బెల్లం కలిపి దేవుడికి నైవేద్యంగా సమర్పించి ప్రసాదం తీసుకుంటారు. సంక్రాంతి, దసరా లాంటి పెద్ద పండగలాగే తొలి ఏకాదశిన ముఖ్యమైన పండుగ దినంగా భావించి ఉపవాసం ఉంటారు. ఈ వేళ ఉపవాసం కనుక పిండి వంటలు ఏమీ చేయరు. కొందరు నేతితో పాయసం వండి ప్రసాదంగా పంచుతారు. పండ్లు మాత్రమే సేవిస్తారు. విష్ణువుకు తులసి ఆకులంటే చాలా ఇష్టం. అందుకే విష్ణువు కోసం చేసే పూజలో కంపల్సరీగా తులసిని తప్పనిసరిగా ఉపయోగించాలి. ఏకాదశి ఉపవాసం రోజు అన్నం తినడం నిషిద్ధం. అయితే ద్వాదశి రోజు అన్నం తినడం ఉత్తమమైనదిగా భావిస్తారు. ఏకాదశి నాడు అన్నం తినడం వల్ల సరితృబాల రూపంలో జన్మిస్తారని, ద్వాదశి నాడు అన్నం తిని ఉపవాస దీక్ష విరమించడం వల్ల ఈ రూపం నుంచి విముక్తి లభిస్తుందని మత విశ్వాసం. ఏకాదశి వ్రతం ఆచరించేవారు చేయకూడని పనులు ఏంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఏకాదశి వ్రతం ఆచరించేవారు మాంసాహారం, గుమ్మడికాయ, చింతపండు, ఉలవలు, మినుములు తినకూడదు. ఏకాదశి రోజున మంచంపై శయనించకూడదు అని పండితులు చెబుతున్నారు.
ఏకాదశి రోజున తామసిక ఆహారాన్ని తినవద్దు. ఈరోజు పొరపాటున కూడా అన్నం తినకూడదు. ఏకాదశి రోజున స్త్రీలను, పెద్దలను అవమానించకండి. ఏకాదశి నాడు తులసి ఆకులను మొక్క నుంచి తెంపవద్దు. ఉపవాసం ఉన్న వ్యక్తి ఇతరుల పట్ల చెడు ఆలోచనలు చేయకూడదు. ఏకాదశి రోజున గోర్లు, వెంట్రుకలు కత్తిరించకూడదు. అసత్యం పలకకూడదు. స్త్రీ సాంగత్యం పనికిరాదు. చెడు పనులు, చెడ్డ ఆలోచనలు చేయకూడదు. ఏకాదశి వ్రతం పాటించేవారు పొరపాటున కూడా ఆహారంలో కొన్ని వస్తువులను ఉపయోగించకూడదు. బెండకాయ, ఆకుకూరలు, కాయగూరలు, ధాన్యాలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు మొదలైన వాటిని ఉపవాసం విరమించేటప్పుడు ఉపయోగించడం నిషేధించబడింది. వెల్లుల్లి, ఉల్లిపాయలు తామసిక ఆహారం, అందువల్ల వీటిని పూజా సమయంలో ఉపయోగించడం నిషేధించబడింది. వీటిని తినడం వల్ల ఉత్సాహం, కోపం, హింస, అశాంతి వంటి భావాలు కలుగుతాయని నమ్ముతారు. చూశారు కదండి, ఎంతో గొప్ప అద్భుతమైన విషయాలను తెలుసుకున్నారు కదా. ప్రతి ఒక్కరూ జూలై పదిహేడవ తేదీన వచ్చే ఏకాదశి నాడు వీటిని పాటించి మీరు కూడా అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయని కోరుకుంటున్నాను. Thank you.